Guys, welcome back to our channel. నేను మీ Varun Tej. ఈరోజు వీడియో ఏంటంటే మన కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ అమౌంట్ అనేది అయితే విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేయడం అనేది అయితే జరిగిందనమాట. అలాగే మనకి ఈ కేంద్ర ప్రభుత్వ PM కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో పాటు అలాగే రైతు బంధు ఎప్పుడు వేస్తారు ఏంటి, అలాగే దాంతోపాటు ఆంధ్ర వాళ్ళకు వచ్చేసి అన్నదాత సుఖీభవ అమౌంట్ అనేది కూడా ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఈ PM కిసాన్కి కానివ్వండి, అలాగే రైతు బంధు కానివ్వండి, అలాగే అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఏదైనా సరే వీళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్, మీరు కావాల్సిన ఏమేం కావాలి ఏంటి అనేది అయితే మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే దాంతోపాటు నేను చెప్పే ఈ వీడియోలో చెప్పే టిప్స్ మాత్రం కంపల్సరీ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. 3 అయితే కరెక్షన్స్ అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, వీడియోలోకి వెళ్తే కనుక మనకి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అనేది అయితే రైతు మనకి PM కిసాన్ అనే సమ్మాన్ నిధి యోజన కింద మనకైతే ప్రతి ఏటా మనకి 6,000 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, అయితే గతంలో మనకి ఇప్పటి వరకు అయితే 21 విడత వరకు అయితే రిలీజ్ అనేది అయితే చేయడం అయితే జరిగింది. అలాగే దాంతోపాటు ఇప్పుడు 22వ విడత అనేది అయితే విడుదల అయితే చేయడానికి అయితే సిద్ధమవుతున్నారనమాట. ఇప్పుడు మనకి ఫిబ్రవరి 2వ తారీఖున పార్లమెంట్ ఎన్నికల్స్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి దీంతో మనకి ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మనకైతే ఈ పార్లమెంట్ బడ్జెట్ కూడా రిలీజ్ చేయడం అనేది అయితే జరుగుతుంది. అయితే ఈ పార్లమెంట్ బడ్జెట్ రిలీజ్ చేసే క్రమంలోనే మనకి ఈ PM కిసాన్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తారని చెప్పేసి అయితే మనకు ఈ నేషనల్ మనకి న్యూస్ ఛానల్స్లలో కూడా రావడం అయితే జరిగిందనమాట. ఓకేనా, అంటే అలాగే దీంతో పాటు మనకి ఈ ఎవరి వరకు వస్తుంది ఏంటి అని అంటే మీరు ఖచ్చితంగా Aadhaar cards, okay, Aadhaar card అనేది అయితే ఈకేవైసీ చేసుకొని అయితే ఉండాలి. అదే ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ అనేది అయితే ఖచ్చితంగా లింక్ అనేది అయితే చేసుకొని అయితే ఉండాలి. అంటే ఇప్పుడు మనకు ఆధార్ కార్డు త్రూనే మనకైతే అమౌంట్ అనేది అయితే వేయడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అయితే దీంతో పాటు మీరు ఖచ్చితంగా PM కిసాన్ అమౌంట్ కనుక మీరు అర్హులు అయ్యి ఉంటే కనుక మీకు రావాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఫార్మర్ ఐడి కార్డ్ అనేది అయితే చేసుకొని అయితే ఉండాలి. అలాగే ఈ ఫార్మర్ ఐడి కార్డ్ చేసుకున్న తర్వాత మీరు మీ బ్యాంక్ అకౌంట్కి మీ పాస్బుక్ కూడా, అంటే మీ ఆధార్ కార్డుకి మీ పాస్బుక్ కూడా లింక్ అయి ఉండాలి. అలాగే మీ ఆధార్ కార్డు మీ బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ అయి అయితే ఉండాలి. ఈ 3 పనులు అనేది అయితే మాత్రం ఖచ్చితంగా అయితే మీరైతే చేసుకొని అయితే ఉండాలి. ఓకే, అయితే ఇంకోటి ఏంటంటే ఇవి అన్నదాత సుఖీభవ పథకం అనేది ఉంది కదా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, అవి అమౌంట్ ఎప్పుడు అనేది రిలీజ్ చేస్తారు ఏంటి అని అంటే, ఇప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ అమౌంట్ అనేది అయితే ఎప్పుడైతే విడుదల చేస్తారో అప్పుడు మనకి ఈ అన్నదాత సుఖీభవ అమౌంట్ అనేది కూడా విడుదలైతే చేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే రెండు ఒకేసారి అనేది అయితే విడుదలైతే అవుతుంది మనకి. దీంతో పాటు మనకి ఈ రెండు అమౌంట్ అనేది కూడా మనకి ఈ ఫిబ్రవరి రెండో వారంలో విడుదలయ్యే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. ఓకే, ఇప్పుడు తెలంగాణ ప్రజలకు వచ్చేసి రైతు బంధు ఎప్పుడు వస్తుంది ఏంటి కనుక అనుకుంటే మనకైతే అఫీషియల్గా ఇప్పుడైతే ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదు. దీని మీద మనకి ఈ పార్లమెంట్ ఎన్నికలు 12వ తారీఖున ఉన్నాయి కాబట్టి ఆ పార్లమెంట్ ఎన్నికల లోపు అంటే మనకి 13, 14వ తారీఖులో అలాగా మనకైతే రైతు భరోసా అనేది అయితే విడుదల అయితే చేస్తారని అయితే మనకైతే అనుకుంటున్నాం అనమాట. అంటే మనకు కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్ ద్వారా మనకైతే ఈ పార్లమెంట్ ఎన్నికల సమయంలో మనకైతే విడుదల అయితే చేస్తారని చెప్పేసి అయితే అంటున్నారు. ఇదన్నమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you for watching.